Welcome to Rajaneethi. తెలంగాణలో ఈ నెల 8, 9 తారీఖుల్లో రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 జరగబోతోంది. హైదరాబాద్కు దక్షిణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్మించబోతున్న ఫ్యూచర్ సిటీ దీనికి వేదికగా మారింది. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరిగిన పెట్టుబడిదారుల సదస్సు తరహాలోనే ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. జాతీయ, అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఈ సదస్సుకు ఆహ్వానిస్తున్నారు. తెలంగాణకు పెట్టుబడుల సాధన ప్రధానంగా ఫ్యూచర్ సిటీ ప్రమోషన్ ఈ సదస్సులో ఉండొచ్చని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ అంటేనే ఆల్రెడీ జాతీయంగా, అంతర్జాతీయంగా ఒక బ్రాండ్ ఉంది. హైదరాబాద్ బ్రాండ్ మూలంగా పెట్టుబడులు భారీగా రావచ్చని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సాధారణంగా ఇలాంటి సదస్సులు జరిగినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రముఖులతో పాటు కేంద్రం నుంచి కూడా కొంతమంది అధికారులని, మంత్రుల్ని ఆహ్వానిస్తుంటారు. కానీ ఈసారి వినూత్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా ఈ సదస్సుకు ఆహ్వానిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ లాంటి వాళ్ళందరినీ కూడా ఈ సదస్సుకు ఆహ్వానించారు. తెలంగాణ మంత్రి, ఏపీ సరిహద్దుల్లో ఉన్న నల్గొండ జిల్లా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏపీ సీఎం చంద్రబాబును ఆహ్వానించేందుకు నిన్న అమరావతి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఈ సందర్భంగా ఇద్దరు కూడా దాదాపు గంటన్నరకు పైగా సమావేశమయ్యారు. జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఇంత టైం ఇవ్వరు ఎవరికి, ఆయన నిత్యం వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. అలాంటి చంద్రబాబు ఇంత టైం కేటాయించడం అనేది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన చాలా అంశాలు, వివిధ అంశాలు, రాజకీయ అంశాలు, సమస్యలు వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకున్నట్టు సీఎం కార్యాలయ వర్గాలు చెప్తున్నాయి. చంద్రబాబుతో సమావేశమైన తర్వాత బయటకు వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని కామెంట్స్ చేశారు. చంద్రబాబు నాయుడు పాలన చాలా బాగుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన నిర్విరామ కృషి చేస్తున్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం జరిగిన తర్వాతే IT రంగం ఊపందుకుంది. దాన్ని రాజశేఖర రెడ్డి ముందుకు తీసుకెళ్ళాడు, కేసీఆర్ వచ్చిన తర్వాత పట్టించుకోలేదు. అప్పట్లో మేము చంద్రబాబు నాయుడు విజన్ని నమ్మలేదు, ఇప్పుడు ఆ విజన్ నిజమైంది. బాబు గారితో నాకు 30 ఏళ్ల పరిచయం ఉంది, నేను ఆయన ఫాలో అవుతాను రాజకీయ విషయంలో, డెవలప్మెంట్ విషయంలో. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను కూడా నేను ఖండించాను. రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలని చంద్రబాబు కోరుకుంటారు అని చెప్పారు. అలాగే చంద్రబాబు నాకు మంచి అరకు కాఫీ ఇచ్చారు, తిరుమల వెంకటేశ్వర స్వామి చిత్రపటం కూడా బహుకరించారని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన జగన్ గురించి కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యల మీద పోరాడాలి కానీ ప్రతిపక్ష హోదా కోసం కాదన్నారు. హోదాల గురించి పట్టుబట్టకుండా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద చర్చించాలని సూచించారు.
ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీకి వెళ్తాము అని జగన్ అనటం కరెక్ట్ కాదు అని ఆయన చురకలు వేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి శిష్యుడు, జగన్ తండ్రి వైఎస్ శిష్యుడు. వైఎస్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే కోమటిరెడ్డికి నల్గొండలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. చెప్పాలంటే కోమటిరెడ్డి సోదరులు ఇద్దరికి, వెంకటరెడ్డికి రాజగోపాల్ రెడ్డికి ఇద్దరికి కూడా వైఎస్ రాజకీయ గురువు. వాళ్ళు కూడా అదే చెప్తూ ఉంటారు, మమ్మల్ని రాజకీయంలోకి తీసుకొచ్చి మమ్మల్ని ఈ స్థాయికి తేవటంలో వైఎస్ పాత్ర ఉందని చెప్తూ ఉంటారు. వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీకి బద్ద వ్యతిరేకంగా ఉండేవారు అప్పట్లో. అలాంటి వెంకటరెడ్డి చంద్రబాబుని అందరి శ్రేయోభిలాషి అని అభినందించారు. అదే సమయంలో బాధ్యత మరచిన జగన్మోహన్ రెడ్డికి చురకలు వేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులు లేదంటే ప్రజలు ఎక్కువ మంది పార్టీల పరంగా నిట్ట నిలువుగా చీలిపోయినా బయట రాష్ట్రాలకు సంబంధించిన వాళ్లకు కొంత న్యూట్రాలిటీ దృష్టికోణం ఉంటుంది. ఆ కోణంలోనే కోమటిరెడ్డి మాట్లాడారనుకోవాలి. సంఖ్యాబలం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా కోసం పట్టుబట్టి అసెంబ్లీకి వెళ్ళకపోవటాన్ని ఎవరైనా తప్పుపడతారు, న్యూట్రాలిటీ ఉన్నోళ్ళు ఎవరైనా తప్పుపడతారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయంగా దగ్గరగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ వ్యాఖ్యలు చేయటాన్ని మనం గమనించాలి. ఇక్కడ తెలంగాణలో వైఎస్కి దగ్గరగా ఉన్న, ఆయనకు శిష్యులుగా ఉన్న చాలామంది నాయకులు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. జగన్ పోకడల్ని తప్పుపడతా ఉంటారు. జగన్ వైఖరి కారణంగానే వాళ్ళు దూరం అయ్యారని చెప్పాలి. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి వరంగల్ పర్యటన పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి రాకుండా అడ్డుకుంటామని ప్రకటించింది, అడ్డుకోవటానికి ప్రయత్నించింది. ఆ సందర్భంలో కొండా సురేఖ, కొండా మురళి దంపతులు జగన్మోహన్ రెడ్డికి గట్టిగా సపోర్ట్గా నిలబడ్డారు. ఏదో ఒక రకంగా జగన్ అక్కడికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేశారు. వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ రాళ్ల దాడికి ఎదురుదాడి చేసింది కొండా సురేఖ వీళ్ళంతా తన మనుషుల ద్వారా. కానీ అలాంటి కొండా సురేఖ దంపతులు తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. జగన్మోహన్ రెడ్డిపై సురేఖ తీవ్ర విమర్శలు చేశారు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడిని ప్రశంసించారు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా విమర్శలు చేయకపోయినా చురకలు వేశారు, జగన్ పోకడ బాగాలేదని. తెలంగాణలో వైఎస్కి సన్నిహితంగా ఉన్న చాలామంది కాంగ్రెస్ నాయకులు అంతర్గత సంభాషణలో జగన్మోహన్ రెడ్డి వైఖరిని తప్పుపడతా ఉంటారు. అదే సమయంలో చంద్రబాబును మాత్రం ఒక సీనియర్గా గౌరవిస్తారు. అలాగే రాగద్వేషాలకు అతీతమైన వ్యక్తిగా చెప్తూ ఉంటారు ఆయన్ని. కేసీఆర్ శిష్యరకంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు కొంతమంది తప్ప మిగతా అన్ని పార్టీల్లో ఉన్న తెలంగాణ నేతలు ఎవరో కూడా చంద్రబాబు గురించి తప్పుగా మాట్లాడరు. ఇప్పుడు వెంకటరెడ్డి కూడా అలాగే మాట్లాడారు అనుకోవాలి. ఇక తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కు పొరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించి రేవంత్ రెడ్డి ఒక మంచి సంప్రదాయాన్ని నెలకొల్పారని చెప్పాలి. ఇరుగు పొరుగు రాష్ట్రాల మధ్య స్నేహ సంబంధాలు ఉండాలి, సమస్యలుంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి.
దురదృష్టవశాత్తు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో స్నేహపూర్వక సంబంధాలు లేవు ఏపీ తెలంగాణ మధ్య. ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్ద వివాదంగా మార్చడం, ప్రాంతీయ రంగులు పులిమి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించడం కేసీఆర్కి అలవాటు. ఆయన రాజకీయ మనుగడంతా అలాగే నడిచిపోయింది. ప్రాంతీయ పునాదుల మీద నడిపించాడు, ప్రాంతీయ విద్వేషాల పునాదుల మీద. ఇవాళ అది పలచబడిన తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడిపోయింది. అయితే ఇవాళ ఆ పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ప్రాంతాల పేరు చెప్పి రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి లేదు. రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. తెలంగాణ ఏర్పడ్డాక వివాదాలకు తావివ్వకుండా కలిసి పనిచేసుకోవాలి. పనిచేసుకుంటేనే రెండు రాష్ట్రాలు ముందుకెళ్తాయి. రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఆ పందాలో వెళ్తున్నారు. పైగా చంద్రబాబు నాయుడిని ఆహ్వానించడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పంపించడం కూడా రేవంత్ రెడ్డి ఎత్తుగడ, ఒక మంచి ఎత్తుగడ, మంచి వ్యూహం అని చెప్పాలి. రేవంత్ ముఖ్యమంత్రి అయ్యాక తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ రైజింగ్ సమ్మిట్ విజయవంతం అవ్వాలని కోరుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.